ప్రముఖ నటి samantha గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆమె జీవితం ఒక తెరిచిన పుస్తకం అనే విషయం ఆమె అభిమానులకు తెలిసిన విషయమే. ఎలాంటి సపోర్ట్ ఇండస్ట్రీలో లేకున్నా హీరోయిన్ గా గ్లామర్ ప్రపంచంలోకి అడుగుపెట్టి అతి తక్కువ టైంలోనే స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపును దక్కించుకుంది. ఇక కెరియర్ మంచి పీక్స్ మీద ఉన్నప్పుడే అక్కినేని నాగ చైతన్యతో ప్రేమ పెళ్లి చేసుకుంది. naga chaitanya కూడా భిన్నమైన సినిమాలు చేస్తూ మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. పెళ్లి తర్వాత నాలుగేళ్లకే ఎవరు ఊహించని విధంగా డైవర్స్ తీసుకున్నారు. ఇప్పుడైతే naga chaitanya రెండో పెళ్లి చేసుకుని పర్సనల్ లైఫ్ లోను అటు ప్రొఫెషనల్ లైఫ్ లోను పలు బిజినెస్ లో స్టార్ట్ చేసి ఫుల్ బిజీగా మారిపోయాడు. ప్రస్తుతం samantha కూడా పలు సినిమాలు చేస్తూ ఎంత బిజీగా ఉన్నా కూడా తన అభిమానులతో సోషల్ మీడియా ద్వారా మంచి రిలేషన్షిప్ ని కొనసాగిస్తూ ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ని అందిస్తుంది. ఇక రీసెంట్ గా ఆస్ట్రేలియా పర్యటించిన samantha విడాకుల టైంలో తనకు జరిగిన సంఘటనను ఒక ఇంటర్వ్యూలో పంచుకుంది. విడాకులు తీసుకున్నాక వచ్చిన సమస్యతో నేను చాలా వీక్ అని నన్ను నేను అనుకున్నాను. ఆ సమస్యతో నేను ఫైట్ చేయలేనని అనుకునేదాన్ని. నా భర్త నుండి విడాకులు తీసుకున్నాక మానసికంగా ఎంతో కృంగిపోయాను. ఒకానొక టైంలో చనిపోతాను ఏమో అనుకున్నాను. కానీ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నన్ను స్ట్రాంగ్గా నిలబడేలా చేసింది. మళ్లీ మునుపటిలా నన్ను నేను మార్చుకున్నాను అంటూ samantha ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ప్రస్తుతం samantha చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే డైవర్స్ టైంలో సమంతపై చాలా మంది నెటిజన్లు దారుణమైన కామెంట్స్ మరియు ట్రోలింగ్ చేసిన విషయం తెలిసిందే. అందుకే samantha అంతలా బాధపడినట్లు అర్థమవుతుంది అంటున్నారు కొంతమంది నెటిజన్లు.